ఆంధ్రప్రదేశ్లో చాలామంది పెన్షనర్లు May నెలకు సంబంధించిన పెన్షన్ జూన్లో అందుకున్నది గత నెలల కన్నా తక్కువగా వచ్చిందని ఆందోళన చెందుతున్నారు. పెన్షన్ పేస్లిప్లలో ఊహించని కోతలు, ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి మార్పులు కనిపించాయి. దీనికి గల కారణాలను, సంబంధిత పరిణామాలను పూర్తిగా అయితే వివరిస్తున్నామండి. ఉదాహరణకు ఒక పెన్షనర్ విషయానికి వస్తే ప్రతి నెల అరవై ఎనిమిది వేలు పెన్షన్ పొందుతుండగా May నెలకు గాను వారికి కేవలం యాభై తొమ్మిది వేలు మాత్రమే అందింది. అంటే సుమారు ఎనిమిది వేల తొమ్మిది వందలు తగ్గింది. ఇలాగే అనేక మంది పెన్షనర్ల పేస్లిప్లలో ఈ వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా కనిపించిన కోతలు మరియు మార్పులండి. చాలా మంది పెన్షనర్లు తమ కమ్యూటేషన్ రికవరీ పూర్తయిందని భావించారు. కానీ ఈ నెల పేస్లిప్లలో ఆరు వేలు చొప్పున commutation value of pension C V P recovery తిరిగి ప్రారంభమైంది. ఇది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుందని చూపించారు. అలాగే దీనికి అదనంగా మరో మూడు వేలు చొప్పున ఇంకొక రికవరీ కూడా కనిపిస్తుంది. ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ మార్పుల వెనక ఉన్న కారణాలను ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఉద్యోగి పదవి విరమణ చేసినప్పుడు వారు తమ నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని సాధారణంగా నలభై శాతం వరకు ప్రభుత్వానికి సరెండర్ చేసి దానికి బదులుగా ఒకేసారి కొంత మొత్తాన్ని లంప్సమ్ నగదు రూపంలో తీసుకునే వెసులుబాటు ఉంది. దీన్నే commutation value of pension C V P అంటారు. ఇలా తీసుకున్న సివిపి మొత్తాన్ని ప్రభుత్వం నూట ఎనభై నెలలు అనగా పదిహేను సంవత్సరాల పాటు సమాన నెలవారీ వాయిదాలతో పెన్షన్ నుండి రికవరీ చేస్తుంది. ప్రస్తుతం తగ్గిన వడ్డీ రేట్లు, పెరిగిన జీవన వ్యయం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని సివిపి రికవరీ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుండి పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గించాలని, అంటే నూట ముప్పై ఐదు నెలలకే సివిపి రికవరీ పూర్తయినట్లుగా భావించి ఆ తర్వాత రికవరీని నిలిపివేయాలని కోరుతూ కొంతమంది పెన్షనర్లు High court ను ఆశ్రయించారు. దీనికి స్పందనగా High court మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి నూట ముప్పై ఐదు నెలల సివిపి రికవరీ పూర్తయిన వారి నుండి తదుపరి రికవరీని తాత్కాలికంగా నిలుపుదల చేయమని ఆదేశించింది. అయితే దురదృష్టవశాత్తు ఈ సివిపి కేసులో High court తుది తీర్పు వెలువరించింది. ఈ తీర్పులో నూట ఇరవై నెలల పది సంవత్సరాల రికవరీ మాత్రమే సరైందని, నూట ముప్పై ఐదు నెలలతో కాదని పేర్కొంది. ఈ తీర్పు ప్రకారం సివిపి రికవరీ నూట ఎనభై నెలల పాటు కొనసాగుతుందని ప్రభుత్వం పునరుద్ఘాటించింది. అయితే High court మధ్యంతర ఉత్తర్వుల కారణంగా ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు నెలల పాటు సివిపి రికవరీని వాయిదా వేసింది. ఇప్పుడు High court తుది తీర్పు నేపథ్యంలో ఈ ఆరు నెలల పాటు వాయిదా వేసిన రికవరీ మొత్తాన్ని రాబోయే పన్నెండు నెలల పాటు సమాన వాయిదాలతో రికవరీ చేయాలని ప్రభుత్వం తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విధంగా నిలిపివేయబడిన రికవరీని ప్రభుత్వ తాజా ఉత్తర్వుల మేరకు పన్నెండు నెలల పాటు సమాన వాయిదాలతో May నెల పెన్షన్ నుండి రికవరీ చేయడం ప్రారంభించారు. అలాగే సాధారణ సివిపి రికవరీ ఆరు వేలు, ఇది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు లేదా నవంబర్ రెండు వేల ఇరవై ఐదుతో పూర్తవుతుంది. ఒకవేళ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అయితే మరో మూడు నెలల్లో పూర్తవుతుంది. అలాగే వాయిదా వేసిన ఆరు నెలల సివిపి రికవరీ అరియర్స్ అండి, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆగిపోయిన ఆరు నెలల సివిపి మొత్తం ఆరు వేలు ఉంటూ ఆరు నెలలు ఈజ్వల్ టు ముప్పై ఐదు వేలు.
ఈ ముప్పై ఐదు వేలు మొత్తాన్ని పన్నెండు సమాన వాయిదాలతో రికవరీ చేస్తారు. కాబట్టి ప్రతి నెల అదనపు రికవరీ వాయిదా ముప్పై ఐదు వేలు డివైడెడ్ బై పన్నెండు అంటే మూడు వేలు. ఈ అదనపు రికవరీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. అలాగే మే నెల పెన్షన్లో తగ్గుదల చాలా మంది పెన్షనర్లను ఆందోళనకు గురి చేసినప్పటికీ, దీని వెనక కమ్యూటేషన్ రికవరీకి సంబంధించిన న్యాయపరమైన మరియు పరిపాలన పరమైన పరిణామాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. పెన్షనర్లు తమ పే స్లిప్లను జాగ్రత్తగా చూసుకొని అవసరమైతే సంబంధిత ట్రెజరీ అధికారులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవడం మంచిది. ఈ మార్పులు తాత్కాలికమైనవే అయినప్పటికీ అరియర్స్ రికవరీ పన్నెండు నెలల వరకు దీనిపై అవగాహన కలిగి ఉండటం ముఖ్యం.